నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో సుబ్బయ్య అనే ఒక షావుకారు ఉండేవాడు. వాడు చాలా తెలివి మీరినవాడు. వాడి దగ్గర ఎవరు పని చేసినా ఏదో ఒక వంక పెట్టి నెల గడిచేసరికి జీతం ఇవ్వకుండా తప్పించుకునేవాడు. అందువల్ల అతని దగ్గర ఎవ్వరూ పని కుదిరేవారు కాదు. నెలలు గడుస్తున్నాయి. ఒకసారి పొరుగురు నుంచి భీముడు అనేవాడు వచ్చి సుబ్బయ్య దగ్గర పని కుదిరాడు. చెప్పాడు సుబ్బయ్య, ముందుగానే చెప్తున్నాను, తర్వాత మళ్ళీ ఏదైనా పేచీ పెడితే ఊరుకోను. నేను చెప్పిన పనిలో ఏమైనా తేడా వచ్చినా చెయ్యకపోయినా నీకైతే చివరికి నెల జీతం ఇవ్వను, ఇది షరతు అన్నాడు. అలాగేనయ్యా అని భీముడు ఆ సుబ్బయ్య దగ్గర పనిలో కుదిరాడు. చక్కగా సుబ్బయ్య చెప్పిన పనుల్లో చేస్తున్నాడు. నెల పూర్తి కావస్తోంది. సుబ్బయ్య ఆలోచిస్తున్నాడు, ఎలా ఇతనికి జీతం ఇవ్వకుండా ఎగ్గొట్టాలా అని. చివరికి అతనికి బుర్రలో ఆలోచన తోచింది. నెల పూర్తయింది. అయ్యా జీతం డబ్బులు ఇయ్యండి అయ్యా అని భీముడు సుబ్బయ్య దగ్గరికి వెళ్ళాడు. ఆ తప్పకుండా నన్న, చక్కగా ఒళ్ళు దాచుకోకుండా చెప్పిన పనుల శ్రద్ధగా చేసేవు, శుభ్రంగా చేసేవు. అయితే చిన్న పని మిగిలింది, ఆ ఒక్క పని చేసి పెట్టు అన్నాడు. ఏమిటి అన్నాడు. సుబ్బయ్య రెండు గాజు గ్లాసులు తీసుకొచ్చాడు. ఒకటి పెద్ద గ్లాసు, ఒకటి చిన్న గ్లాసు. ఈ పెద్ద గ్లాసుని చిన్న గ్లాసులో పెట్టవా అన్నాడు. భీముడు అనుకున్నాడు, ఓహో నేను విన్నది నిజమే, నెల్లాళ్ళు చాకరీ చేయించుకున్నాడు, ఇప్పుడు నాకు ఇవ్వాల్సినటువంటి జీతం డబ్బులు ఎగ్గొట్టడానికి ఈ పనప్పు చెప్పాడు. చేయకపోతే నువ్వు చేయలేదు కాబట్టి ఇవ్వను అంటాడు అని ఆలోచించి, అదెంత కష్టమైన పనయ్యా, ఇలా ఇవ్వండి అని రెండు గ్లాసులు తీసుకుని చిన్న గ్లాస్ అలా పెట్టాడు. పెద్ద గ్లాసును పగలగొట్టేసి ఆ గాజు పెంకులన్నీ కూడా చిన్న గ్లాసులో పోసేసి, ఇదిగోనయ్యా మీరు చెప్పినట్లు పెద్ద గ్లాసు చిన్న గ్లాసులో పెట్టాను అన్నాడు.
బంగారం లాంటి గ్లాసు ఎంతో ఖరీదు పెట్టి కొన్నాను పట్నం వెళ్ళినప్పుడు, ఆ గ్లాసును పగలగొడతావా? నేను చెప్పిన పని సరిగా చేయలేదా నువ్వు? నీకు ఈ నెల జీతం ఇవ్వనుగాక ఇవ్వను. అంతేకాదు, ఆ పగలగొట్టిన గ్లాసు ధర కూడా ఇక్కడ పెట్టి వెళ్ళు బయటికి అంటే, అయ్యా మీరు చెప్పినట్టే కదా నేను చేశాను, మళ్ళీ నా మీద నింద మోపుతారేంటి, తప్పు నా వైపు చూపిస్తారేంటి, నా డబ్బులు నాకు ఇవ్వండి అయ్యా అన్నాడు. నేను చెప్పినట్లు చేయడం ఏంటి? బంగారం లాంటి గాజు గ్లాసు పగలగొట్టి ముందర దాని డబ్బులు ఇక్కడ పెట్టు అన్నాడు. అప్పుడు భీముడు, అయ్యా మీరు పెద్ద గ్లాసుని చిన్న గ్లాసులో పెట్టమన్నారే గాని పగలగొట్టకుండా చిన్న గ్లాసులో పెట్టు అని మీరు చెప్పలేదు కదా, అందువల్ల ఆ పెద్ద గ్లాసును పగలగొట్టినా మీరు చెప్పినట్లే చిన్న గ్లాసులో పెట్టాను కదా అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. ఓరి నాయనో, వీడి తెలివి నాకే తగులుకుందే అని మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళి భీముడికి ఆ నెల జీతం డబ్బులు చేతిలో పెట్టి వెళ్ళు నాయనా అన్నాడు.